ఆయనకు ఒకటే చెప్తున్నాము, మా ఆంధ్ర చుట్టూ, ఎందుకంటే మా ఎంపీలు రాజ్యసభలు అన్నీ మీరు ఉపయోగించున్నారు ఉపయోగించుకుంటున్నారు. అయినా కానీ మా కులముని మీకు ఓట్లు వేయలేదనే కక్షతో మీరు మమ్మల్ని అణగదొక్కే విధంగా చేస్తున్నారు. ఎందుకంటే మొన్ననే మన కాశ్మీర్లోన మా వాల్మీకిలు అడుక్కోకుండా కానీ మీరు ఎస్టీ జాబితాలో చేర్చే విధంగా మన పేపర్ స్టేట్మెంట్లు విన్నాము, వీడియోలు చూసినాము. మీ మీరు పెద్దవాళ్ళు, ఇప్పుడు రాజకీయంలోన తలపడిన వాళ్ళు, మీరు వయసులోనే పెద్దవాళ్ళు, మీరు ఖచ్చితంగా ఇది మా వాల్మీకుల్ని ఎస్టీ జాబితాలు చేస్తే కలకాలం ఇప్పుడు ఇప్పుడున్న వాళ్ళు రేపు.